కాశీబుగ్గ మృతుల ఆత్మకు శాంతి చేకూరాలంటూ గుంటూరులో వైఎస్ఆర్సీపీ నేతలు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో మాజీ మంత్రి అంబటి రాంబాబు, వైసీపీ గుంటూరు పట్టణ అధ్యక్షురాలు Sheikh Noori Fatima, తాడికొండ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త Vanama Bala Vajrababu, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
అన్నా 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 వాళ్ళు ఎలాగే నన్ను మీరు రామక్కడ మధ్యలో ఒక్క నిమిషం. ఏ
వాళ్ళని ముందు రమ్మనండి.
కొంచెం జరగండి.
ఇంతవరకు వాళ్ళు ముందుకు రావాలా ఫ్లెక్సీకి?
నిన్న శ్రీకాకుళం జిల్లాలో పలాస కాశీబుగ్గ ఈ ప్రాంతంలో ఒక ప్రైవేటు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఏకాదశి సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు రావడం, తొక్కిసలాట జరగటం, దానిలో తొమ్మిది ప్రాణాలు పోవటం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఈ సంఘటనకి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించవలసి ఉన్నది. అది ప్రైవేట్ దేవాలయం కానివ్వండి, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఏ దేవాలయం అయినప్పటికీ కూడా క్రౌడ్ మేనేజ్మెంట్ చేయటంలో ప్రభుత్వం, పోలీసులు విఫలమవుతున్నారు. ఇది కొత్తగా విఫలమవుతున్నటువంటి మొదటి అంశం కాదు. సాక్షాత్తు శ్రీ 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 వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా టిక్కెట్లు పంపిణీ సందర్భంలో గత ఈ సంవత్సరం జనవరిలో ఆరుగురు మరణించారు. అంతేకాదు, సింహాచలం చందనోత్సవంలో ఎనిమిది మంది గోడ కూలి మరణించారు. మళ్ళా ఇవాళ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఒత్తిడిలో మరి తొమ్మిది మంది మరణించారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం క్రౌడ్ మేనేజ్ చేయటంలో ముఖ్యంగా దేవాలయాల్లో ఫెయిల్ అవుతున్నది. ఇదేం కొత్త కాదు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళినా ఇలా క్రౌడ్ మేనేజ్మెంట్ చేయటంలో పోలీసులు విఫలమవుతున్నారు. దానికి ప్రధానమైన కారణం ఏమిటంటే, ఒకటి, వారి దృష్టి క్రౌడ్ మేనేజ్మెంట్ మీద లేదు. పోలీసులు జాగ్రత్త తీసుకోవాలనే ఉద్దేశంతో లేరు. పోలీసులు తప్పుడు కేసులు పెట్టి ఏ విధంగా వైఎస్ఆర్సీపీ మీద కక్ష తీర్చుకోవాలనే దృక్పథంతో పోలీసు వ్యవస్థ మొత్తం పనిచేస్తుంది. కడవ డ్యూటీస్ అన్నీ మానేశారు. అదొక కారణం. రెండవది, దేవుడి కోపం వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు దేవాలయాల్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురదజల్లే కార్యక్రమాలు చేస్తున్నారు.
తిరుపతి ప్రసాదంలో ఎంత అన్యాయం అండి! లక్షలాది కోట్లాది మంది భక్తులు తిరుపతి ప్రసాదం తిన్న తరువాత ఆ తినేసిన తిరుపతి ప్రసాదంలో పంది కొవ్వు, పశువు కొవ్వు, మాంసం కొవ్వు కలిసి ఉంది అని చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు ప్రచారం చేయటం, కేసులు పెట్టడం, ఇది ఎంత దురదృష్టకరమైనటువంటి పరిణామం. ఇలాంటి పరిణామాల వల్లనే, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పాపాల వల్లనే ఈ విధమైనటువంటి మరణాలు సంభవిస్తున్నాయనేది మా అభిప్రాయం. దీన్ని ప్రజలు కూడా ఆలోచించవలసిందిగా నేను ఇవాళ కోరుతూ ఉన్నాను. దానికి నిరసనగా వారి ఆత్మకు శాంతి కలగాలని, ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల్ని ఏదైతే క్రౌడ్ మేనేజ్మెంట్ చేయటంలో విఫలమవుతాం బుద్ధి తెచ్చుకొని ఇలాంటి ప్రమాదాలు జరగకోకుండా తగు చర్యలు తీసుకుంటారని భావిస్తున్నాం.
మన రాష్ట్రానికి నిజంగానే ఒక దరిద్రం పట్టుకున్నట్టుంది. ఎందుకంటే ఈ ఈ సంవత్సరంలోనే రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఏ విధంగా తిరుపతిలో జరిగిందో మనం చూస్తున్నాము. అలాగే సింహాచలంలో ఏప్రిల్లో జరిగింది. అలాగే ఇప్పుడు మరి నిన్న జరిగిన సంఘటన నిజంగానే బాధాకరం. ఆ కుటుంబాలకి నిజంగానే దేవుడు మనోధైర్యం ఇవ్వాలని, అలాగే వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని, ఎవరెవరు చనిపోయారో వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటున్నాను. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేర్లెస్నెస్ వల్ల ఎంతో మంది ప్రాణాలు, అంటే వివిధ బా దేంట్లో అంటే ప్రతి ఒక్క విభాగంలో కూడా, ఎందుకంటే రోగులతో చాలామంది చనిపోతున్నారు, డయేరియాతో కానీ లేకపోతే ఏవేమి రోగాలు వస్తున్నాయో కూడా తెలియకుండా మొన్న మనకి తురకపాలెంలో ఏ విధంగా చనిపోతున్నారో చూస్తున్నారు. అలాగే వీళ్ళ నిర్లక్ష్యం వల్ల ఏ విధంగా ప్రాణాలు కోల్పోతున్నారు, అది కూడా ఎక్కువగా టెంపుల్స్లో, అంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్లోనే నిన్న జరగటం కూడా నిజంగానే బాధాకరం. ఎందుకంటే వీళ్ళు చేసిన ఏంటంటే ఫాల్స్ ఎలిగేషన్స్ వల్ల, అంటే కల్తీ నెయ్యి అని చెప్పి ఏ విధంగా దేవుడి దగ్గర ఏ విధంగా చెప్పారో దానివల్ల నిజంగానే ఈ రోజు వరకు ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. వీళ్ళ నిర్లక్ష్యం, వీళ్ళ కేర్లెస్నెస్, వీళ్ళ ప్రికాషన్స్ తీసుకోకుండా ఎక్కడా కూడా అక్కడ దాదాపుగా రెండు వేల ఐదు వందల మంది వరకు పట్టే ప్లేస్లో టెంపుల్లో దాదాపుగా అక్కడ దాదాపు ఇరవై ఎనిమిది వేల మంది వచ్చారు. దానికి వాళ్ళు చూసుకోవాల్సిన నిర్లక్ష్యం లేకుండా ఎండోమెంట్లో లేదని చెప్పి ఏదో చేతులు దులుపుకుంటున్నారు. అలాగే కంపన్సేషన్ కంపన్సేట్ ఇస్తాము ఈ ప్రాణాలకి మేము చెప్తున్నారు. ప్రాణాలు పోయిన తర్వాత వాళ్ళు దిగ్భ్రాంతి చూపడం కన్నా ముందే ప్రికాషన్స్ తీసుకొని అక్కడ ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ మంది వస్తారని ఈ తెలిసి కూడా, ఎందుకంటే ఏకాదశి ఉంది, ఎక్కువ మంది జనాలు వస్తారు చేస్తారు, అది ఒక అందరూ అక్కడ ఒరిస్సా దగ్గర సంబంధించిన వాళ్ళు కానీ అక్కడ వివిధ ప్రాంతాల నుంచి కూడా అదొక టెంపుల్గా వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి వస్తాము అంటే మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా పేదోళ్ళు వస్తారు. ఎందుకంటే తిరుపతికి రాలేని వాళ్ళు వాళ్ళు అంతా.